హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో palakura egg burjji ఫ్రై ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తయారీ విధానం: ముందుగా ఒక కడాయి పెట్టుకుని ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ కప్ ఆనియన్స్ వేసుకుని వేయించుకోవాలి. వీటిని కలుపుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ లైట్గా వేగిన తర్వాత పాలకూరను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు దీనిని మొత్తం కలుపుకుని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కూరంతా ఇలా మగ్గి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత త్రీ ఎగ్స్, టేస్టీ సరిపడా salt, one spoon red chilli powder, half teaspoon turmeric powder వేసుకుని ఎగ్ అనేది మరీ మెత్తగా అవ్వకుండా చిన్న చిన్న పీసెస్లా వచ్చేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత వన్ స్పూన్ వేయించుకున్న ధనియాల పొడి, ఒక రెమ్మ కరివేపాకు, మూడు పండుమిర్చి వేసుకుని కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా వేగి మంచి సువాసన వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా రుచికరంగా ఉండే మంచి హెల్దీనిచ్చే palakura egg burjji ఫ్రై రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.